హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే టైం వచ్చేసి 9, 9:30 కావస్తుందండి. ఇంకోటి వచ్చి మీకైతే ఫస్ట్గా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
మా తరపున కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
నువ్వు తల్లి
ఆ?
ఏదో చెప్పింది, మాకు అర్థం కాలేదు అసలు.
నా తరపున కూడా అంట.
నా తరపున కూడా. మమ్మీ హాయ్ చెప్పు. కాకపోతే ఇప్పుడు ఎందుకు అడ్వాన్స్ అని చెప్పామంటే 9:30 కావస్తుంది.
కనిపించట్లేదు.
ఇంకొక గంటన్నర, అదే ఇంకొక 2 అవర్స్లో మాత్రం హ్యాపీ న్యూ ఇయరే చెప్పేస్తాము. కానీ ఇప్పుడైతే మేమైతే చర్చికి వెళ్తున్నామండి. చర్చికి వెళ్ళేసి మాకు న్యూ ఇయర్ అక్కడే స్టార్ట్ అవుతుంది. రేపు సంవత్సరం అనేది చర్చిలోనే స్టార్ట్ అవుతుంది మాకు. అప్పుడు మీకు హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్తాము. కానీ ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు మేము దారిలో వస్తూ ఉన్నాము. పిల్లలు, అదే చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, బైక్ నడపడం వాళ్ళు, వాళ్ళ స్పీడు, వాళ్ళు అసలు చాలా భయం వేస్తూ ఉంది వాళ్ళని చూస్తుంటే. కార్లో వాళ్ళు కూడా అలాగే చిన్న చిన్న పిల్లలు, అంటే యూత్ అంటారులా వాళ్ళు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదండి. మనకి ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ కావాలి కదా, ఈ సంవత్సరం న్యూ ఇయర్ ఉంటే ఎట్లా చెప్పండి.
న్యూ ఇయర్ పూట.
ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ కావాలంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఉంటాయి అన్నీ, వాళ్ళకి సరదాలు అన్నీ ఉంటాయి. కానీ కొంచెం జాగ్రత్త చేసుకోండి. మన కోసం మన ఇంట్లో ఫ్యామిలీస్ వాళ్ళందరినీ ఆలోచించండి, ఓకేనా? ఇప్పుడైతే మేము చర్చికి వెళ్తున్నాం. మేము మా చర్చి చూపిస్తాం మీకు ఎలా ఉంటుందో, ఓకేనా? అక్కడ చర్చి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ కొంచెం ఒక ఆర్టీసీ దగ్గరకు వచ్చామండి. అంటే మా దగ్గర ఒక Nellore RTC bus stand ఇక్కడ చూపిస్తాను చూడండి ఎలా ఉందనేది.
Nellore RTC bus stand
ఇప్పుడు అంటే ట్రాఫిక్ ఎలా ఉందనేది. మొత్తం లైటింగ్స్ భలే పడుతుంది అసలు. ఇవన్నీ బట్టల షాపింగ్ మాల్స్. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, ట్రాఫిక్ ఏం లేదు,
కాసేపట్లో స్టార్ట్ అయ్యి
స్టార్ట్ అయిపోతుంది. మాకు ఒక సెంటర్ ఉంటుందండి, విఆర్సి సెంటర్.
అక్కడ ఉంటుంది
అక్కడ మాకు భజన స్టార్ట్ అవుతుంది. భజన అంటే ఇంకేముంటుంది చెప్పండి, పిల్లలందరూ వాళ్ళ అరుపులు, వాళ్ళు అబ్బా పండగ చేసుకుంటారు అక్కడైతే.
రాత్రి ఆడ.
న్యూ ఇయర్ అంతా అక్కడే ఉంటుంది, మా నెల్లూరు మాత్రం అక్కడే ఉంటుంది అనమాట. ఈరోజు మాత్రం షాపింగ్ మాల్స్ అన్నీ ఓపెనింగ్లోనే ఉన్నాయి. బట్టలు కొనుక్కోవాలి కదా రేపటికి. అబ్బా కేక్స్ చూసారా ఎంత ఉందో సౌత్ India.
South India
ఓ మా పోతా ఉంటే వస్తూనే ఉంది. లైటింగ్ భలే వేసాడు.
ఇంకొక 5 నిమిషాల్లో వచ్చేస్తుందండి.
చెప్పింది సెంటర్ అని చెప్పి.
మీకు చెప్పాను కదా విఆర్సి సెంటర్ అని చెప్పి, అది వచ్చేసింది.
చర్చి చూడమని చెప్పి.
అక్కడే ఒక చర్చ్ ఉందండి. మేము పోయేదైతే ఈ చర్చ్ కాదు, కానీ ఏదైనా down hall church అంటారు.
Downey hall, Downey hall
అబ్బా సరిగ్గా ఉంటుంది అసలు. చూపిస్తాను చూడండి దగ్గరికి వెళ్ళి.
లైటింగ్ చూడమను.
చూసారా ఆ లైటింగ్స్?
ఈ సెంటరే అండి, ఈ సెంటరే.
ఇదిగోండి, ఇదిగో ఈ సెంటర్ అంతా ఎలా ఉంటుందో మేము చూపిస్తాము.
కాసేపులో ఎలా ఉంటుంది చూపిస్తాను మీకు. అసలు కారు వానిస్తారు లేదో తెలీదు,
అసలు బండ్లే పానీరు, కార్లు ఎట్లా ఉంటుందేమో చూద్దాం.
చూపించారు.
చూసారా చర్చ్? బా కళ్ళ నిండా ఉందండి, మెరిసిపోతుంది.
కానీ ఈ చర్చి కాదండి మేము వెళ్ళాల్సింది, కొంచెం ముందు, దీనికంటే పెద్ద చర్చ్ అది.
మేము వెళ్ళలేదు ఇక్కడ కాదు, ముందు అది చాలా ఏళ్ళ నుంచి ఉంది. ఇదిగోండి మా చర్చ్ వచ్చేసింది. లోపల వెళ్ళి చూపిస్తానులేండి, ఇక్కడ అసలు సరిగా కనపడట్లేదు.
నేను చూపిస్తానులే అయితే.
ఇంకో విషయం ఏంటంటే, నేనైతే మీకు కనపడడం ఈ సంవత్సరం లాస్ట్ అండి. వచ్చే సంవత్సరం కనిపిస్తాను, ఓకేనా? మా తమ్ముడు కనిపిస్తాడు ఇక్కడ నుంచి. నేనైతే వచ్చే సంవత్సరం కనిపిస్తా, ఈ సంవత్సరం కనిపించను.
అయ్యో
ఏరా ఎక్కడ
ఏంలే, ఆ పాప ఎవరో వామిటింగ్ చేసుకుంటుంది పాపం, ఏదో కారు పడినట్ల.
ఇక్కడ ఆపుకోవాలి ఎక్కడో దగ్గర కారు.
పార్కింగ్ పెట్టేసి వెళ్ళిపోవాలి.
దయ కిరీటం అలంకరించిన, క్రొత్త వస్త్రం అనుగ్రహించిన, దయ కిరీటం అలంకరించిన దేవా వందనమయ్యా, స్తుతించు యేసయ్యా దేవా.
అందరికీ happy new year.
Happy new year.
ఫస్ట్
ఇప్పుడే అండి హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడే టైం అయింది, 12 అయింది.
మేము చర్చిలోనే ఉన్నాము. చర్చిలోనే మా కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి, మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ముఖ్యంగా మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అవును,
ఓకేనా? ఈ సంవత్సరం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది ఇప్పుడే అయింది చర్చిలోనే ఉన్నాం 12కి. ఇప్పుడే బయటకు వచ్చి కారులో కూర్చొని మాట్లాడుతున్నాం. బయట సౌండ్లు ఉన్నాయి, ఆ సౌండ్లు ఎలా ఉన్నాయి మీకు ఒక క్లిప్ పెడతాను చూడండి. ఓకేనా? ఇప్పుడు మా నెల్లూరు ఎంత హడావిడి చేస్తారు, ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం వెళ్తాం కదా, ఆ రూట్లో ఎలా ఉంటుంది చూద్దాం.
ఓకే, ఇక్కడ చూసారా, ఇక్కడైతే ఏం లేదు ప్రస్తుతానికి.
ఓకేనా? నెల్లూరులో మెయిన్ సెంటర్ ఇది గాంధీ బొమ్మ.
ఇది
ప్రతి ఊర్లో ఉంటుంది కదా గాంధీ బొమ్మ ట్రంక్ రోడ్ అంటారు కదా. నెల్లూరులో మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడ ఏం లేదు, గమ్ముగుంటారు ఇక్కడంతా.
ఇక్కడంతా ఏం లేదు చూడండి, సైలెంట్గా ఉన్నారు.
ఇంకాసేపు ఉండండి, కాసేపులో చూపిస్తాను అక్కడ ఎలా ఉంటుంది చూద్దరు. వచ్చిందండి ఇప్పుడే సెంటర్ వచ్చింది చూడండి. ఏం జరగట్లేదు ఇక్కడ.
ఏంది
ఇదిగో ఇదిగో ఈ సైడ్ ఉన్నారు చూడండి, చేస్తున్నారు కానీ తక్కువ.
తక్కువ అది.
అదిగో ఇదో ఇటు చూపించు.
మా అమ్మాయి చూసారా, ఇదిగోండి ఎట్టున్నారో చూడండి.
ప్రతి ఒక్కరు వచ్చేస్తారు, మీడియా అందరు ఇక్కడికి.
చూసారు కదా,
సౌండ్స్ ఏం చేయట్లేదు మొత్తానికి.
సైలెంట్గా ఉన్నారు బాబు.
పోలీసు వాళ్ళ టైం అయిపోయింది. ఇదో
అయితే మాత్రం మామూలుగా అరుస్తూ ఉంటారు happy new year happy new year అని, కానీ ఒక్కరు కూడా సైలెంట్గా ఉన్నారు చూడండి, మోగ ముద్దులాగా ఉన్నారు పాపం.
అదే గమ్ముగున్నారు. ఇటు చూపి అక్క. ఉండండి నాయన. ఓకే వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు.
చూసారా,
గమ్ముగున్నారు.
మోగ ముద్దులాగా ఉన్నారు పాపం. వాళ్ళకి నోర్లు కట్టేసేసారు పాపం.
టైమింగ్ అయిపోయింది.
అదిగోండి ఇప్పుడు అరుచుకుంటున్నారు చూడండి.
కాసేపు అక్కడ ఎక్కువ వస్తారు పోలీసు వాళ్ళు, ఒక్క నిమిషం కూడా ఉన్నారు అక్కడ ఆ సెంటర్లో. ఎందుకంటే అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిద్ది,
పోలీసు వాళ్ళు వస్తారంట,
ఒక్క నిమిషం కూడా ఉన్నారు. ఓకేనా? కొంచెం ముందు ఏమైనా ఉంటే చూపిస్తాము.
చూపిస్తాం.
హాయ్ అండి, హ్యాపీ న్యూ ఇయర్ అండి, హ్యాపీ న్యూ ఇయర్. ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు నిశ్శబ్దంగా చేసుకుంటున్నారు ఈరోజు, కానీ ఖచ్చితంగా ఇట్లానే చేసుకోవాలి. ఎందుకంటే నేను అంటే లాస్ట్ ఇయర్ దానికి ముందు అంటే నేను చిన్నప్పటి నుంచి భయంకరంగా ఇంట్లో ఎప్పుడు లేను, బయట తిరిగేవాడిని. అప్పుడు ఒక్కసారి కూడా ఇట్లా లేదు న్యూ ఇయర్. ఫస్ట్ టైం మీరు చూస్తుంటే అసలు ఏం అర్థం కావట్లే, ఏంది ఆడికి పోయారు మనుషులు ఎవ్వరు లేరు, అందరు నిద్రపోతున్నట్టున్నారు కదా.
అవును.
నాకు అసలు ఏం అర్థం కాల. అన్ని హోప్స్ ఉన్నాయి, నేను విఆర్సీ దగ్గర అలా ఉంటుందని చెప్పా. అంటే ఆ సెంటర్ చెప్పాం కదా, ఆ సెంటర్లో అస్సలు ఎవ్వరు లేరు.
వాళ్ళు ఏమన్నా happy new year, happy new year అని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
happy new ఇయర్ అనుకుంటున్నారు. ఇప్పుడు రోడ్లో కూడా ఒకటి చూస్తే happy new year హోలీకి ఒక్కటే అనిపిస్తుంది.
happy new ఇయర్. అదే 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 పాపం డిసప్పాయింట్ అయిపోయారు పాపం పిల్లలంతా.
అంటే ఫుల్ కండిషన్ పెట్టేశారులేండి, ఫుల్ అట్లానే ఉండాలి.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే పడిపోవటాలు, ఏదో ఒకటి ఇబ్బందులు జరుగుతుంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేదో ఇది ఇప్పుడు హ్యాపీగా ఇంట్లో చేసుకుంటారు కదా, సూపర్ అండి, ఇట్లానే చేసుకోవాలి.
అవును. ఉమ్.
నాకు తెలిసి సేఫ్ దివాళీ అంటారు కదా, safe new year అని కూడా అనాలి.
Safe new year. <laughs>
ఇది బాగుంది, ఇలాగా చాలా బాగుంది.